రైతులందరికీ నమస్కారం. నా పేరు గణేష్. ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లాలోని మిడిదొడ్డి మండలంలో గల లక్ష్మీనగర్ గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం మనం కొండయ్య గారి పొలం దగ్గర ఉన్నాము. వారు 10 రోజుల క్రితం supergro కంపెనీ వారి tomatokit మొక్కలకి అందించడం జరిగింది. దాని యొక్క రిజల్ట్, పంట యొక్క ఉత్పత్తి ఎట్లుందో రైతుని అడిగి తెలుసుకుందాం. గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బీర తోట వేస్తున్నారు?
మేము 4-5 ఏళ్ళ నుంచి బీరనే పండిస్తున్నామండి.
సో ఇప్పుడు మీరు supergro వారి tomatokit ఎక్కించామంటున్నారు కదా, ఎక్కియడానికి గల కారణం ఏంది?
అవునండి.
ఎక్కించిన తర్వాత, ఎక్కించిన ముందు మీరు ఏ తేడాలు అబ్జర్వ్ చేసినారు?
ఇది నార్మల్గా టమాటో కిట్ ఎక్కే ముందుకు మాకు పూత సరిగా లేకుండే, అలాగే చెట్లు కూడా చనిపోవడం అలాంటివి జరిగింది. సో మేము ఈ supergro వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళు టమాటో కిట్ మాకు ఇచ్చినారు, అది ఎక్కిమని గత 10 రోజుల క్రితం ఎక్కించినాం. సో దానివల్ల ఆకులు మంచిగా అవ్వడం, పూత కూడా చాలా ఎక్కువ పెరిగింది.
అవునవును
అలాగే దాంతోపాటు కాయలు కూడా చాలా మంచిగా పెరిగాయి. లైక్ ఇలా చూడండి మీరు, ఇలా
అవును సార్, చాలా బాగుంది.
చాలా ఇట్లా ఎదుగుదల మంచిగా అయింది, చాలా పెరిగింది మంచిగా.
స్ట్రైట్గా
సో దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయని గతంలో కూడా మేము ఒకసారి ఈ టమాటో కిట్ అనేది వాడినాం. సో దానివల్ల వాడాము, మళ్ళీ ఈసారి కూడా వాడాం.
అంటే గతంలో కూడా మీరు ఒకసారి వాడారు, దాని ప్రభావం బాగుందనేసి ఇప్పుడు మళ్ళీ వాడినారు.
సో మంచి Growth వచ్చింది.
Okay, very good sir.
మేము మళ్ళీ కూడా ఫ్యూచర్లో కూడా వాడదాం అనుకుంటున్నాం.
ఇప్పుడు మీరు దీనివల్ల సంతోషంగా ఉన్నారు కాబట్టి ఇతర రైతులకి సలహా ఇవ్వచ్చు అంటారా?
100% ఇవ్వచ్చు.
ఓకే సార్, ధన్యవాదాలు.
Thank you, thank you.
ఈ కిట్లలో nitrogen fixing bacteria, phosphorus solubilizing bacteria, potash mobilizing bacteria, zinc solubilizing bacteria మరియు మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు కలిగి ఉంటాయి. వాతావరణ మార్పులను, ఒత్తిడులను తట్టుకొని మొక్క ఏపుగా పెరగడానికి ఎంతో దోహదపడుతుంది. తద్వారా మొక్క ఆరోగ్యవంతంగా అధిక వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉంటుంది. రైతు పురుగు మందుల పిచికారీ వాడడం దాదాపు తగ్గుముఖం అవుతుంది. కాయదొలుచు పురుగు, వేరు వ్యవస్థ సంబంధిత పురుగు తగ్గుముఖం అవ్వడం గమనించవచ్చు. ఈ కిట్ల వలన ముఖ్యంగా పూత రాలడం, కాయ పిండి దశలో రాలిపోవడం వంటి సమస్యలను దూరం చేస్తుంది. అదేవిధంగా కాయ క్వాలిటీ, సైజు మొదటి కోత నాడు ఎట్లయితే ఉంటుందో చివరి కోత వరకు అదే నాణ్యత కొనసాగేలాగా దోహదపడుతుంది మరియు దిగుబడి పెంచడానికి ఉపయోగపడుతుంది. ప్రధాన పొలంలో మొక్క నాటిన 30 నుంచి 40 రోజుల కాలం వ్యవధిలో ఈ కిట్ డ్రిప్ సహాయం ద్వారా అందించినట్లయితే మంచి ఫలితాలు పొందవచ్చు.
సో విన్నారు కదండి స్వయంగా కొండయ్య గారి మాటల్లోనే tomatokit యొక్క ఉపయోగాలు. ఏ రైతు అయితే తన పంటలో అధిక రూట్ వ్యవస్థ, వేరు వ్యవస్థ, ఎదుగుదల, పూత, కాత తక్కువగా ఉన్నాయని భావిస్తున్నారో ఆ ప్రతి ఒక్క రైతుకి నేను సూచించేది ఏమనగా supergro వారి tomatokit వాడండి, అద్భుతమైన ఫలితాలను సాధించండి. జై జవాన్, జై కిసాన్. నమస్కారం.